వంటగదిలో అత్త కోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే వసు రిషి పైన జగతికి కంప్లైంట్లు ఇస్తూ ఉంటుంది కదా. మీరు మరీ అంత అమాయకంగా ఉండకండి అత్తయ్య, మీ అబ్బాయిని మరీ అంత గుడ్డిగా నమ్మకండి అని చెప్తూ ఉంటుంది కదా వసు. ఏ నా కొడుకు గురించి నాకే చెప్తావా అని అంటుంది జగతి నవ్వుతూ. అయ్యో నిజమత్తయ్య, సాక్షి విషయంలో ఏం జరిగిందో తెలుసా? నేను సాక్షితో ఏం మాట్లాడాలి అని తెలుసుకోవాలని మీ అబ్బాయి గారు తెగ ప్రయత్నిస్తున్నారు. మీరు నమ్మరులేండి, మీ అబ్బాయి గారి గురించి నాకే బాగా తెలుసు, భార్యని కదా అని అంటుంది వసు. నువ్వు భార్యవైతే వాడు నా రక్తం, నా రక్తం గురించి నాకు తెలీదా ఏంటి అని అంటుంది జగతి. అబ్బో తల్లి కొడుకుల్ని ఏం చెప్పినా విడదీయలేమంటావు అంతే కదా అత్తయ్య అని అంటుంది వసు. అంతే అని అంటుంది జగతి నవ్వుతూ. అంతలో రిషి వచ్చి వెనక నుండి వసు టిప్ప పైన ఒకటిచ్చి, ఏంటి మా అమ్మకి నా మీద ఏవో కంప్లైంట్లు చెప్తున్నట్టున్నావు అని అడుగుతూ ఉంటాడు. అవి కంప్లైంట్లు కాదు, నిజాలు. నేను చెప్పే నిజాలు విని అత్తయ్య గుండె తల్లడిల్లిపోయింది. పాపం ఆవిడెంత బాధపడుతున్నారో తెలుసా అని అంటుంది వసు. హా, నేనెప్పుడు బాధపడ్డాను అని జగతి అమాయకంగా చూస్తూ ఉంటుంది వసుని రిషిని. తెలుసులే, మా అమ్మకి నాకు మధ్య ఏదో అడ్డుగోడ కట్టాలని ప్రయత్నిస్తున్నట్టున్నావు కదా, ఆల్ the best, బాగా ప్రయత్నం చేసుకో అని అంటాడు రిషి. ఏంటి రిషి, వసు చెప్పేదంతా నిజమేనా అని అంటుంది జగతి. అమ్మా ఏంటమ్మా నువ్వు కూడా ఆ పిచ్చిది ఏదో చెప్తూ ఉంటే నువ్వు కూడా నమ్ముతున్నావా అని అంటాడు రిషి. పిచ్చిదా అని వసు కోపంగా చూస్తూ, చూసారా అత్తయ్య, మీ ఎదురుగుండానే మార్పు కనిపిస్తుంది కదా, నేను పిచ్చిదాన్నంట, నన్ను పిచ్చిదాన్ని చేసేశారు మీ అబ్బాయి. చూసారా ఎంత మార్పు, ఎంత మార్పు. మీరే అన్నారు కదా నా కొడుకు అలాంటి వాడు కాదు ఇలాంటి వాడు కాదని తెగ పొగడేశారు కదా, మరి ఇప్పుడేమంటారు చెప్పండి. వస్తారా, నీ అంత తెలివైన వాళ్ళు లేరు, నువ్వు తెలివిగలదానివి, నువ్వు ఇంటెలిజెంట్, నువ్వు యూనివర్సిటీ టాపరు, అది ఇది అని ఎలా పొగిడేవారు. ఇప్పుడు చూడండి పిచ్చిదాన్ని చేసేశారు. మీరే విన్నారు కదా, మీ ఎదురుగుండానే మీ అబ్బాయి నోటితోనే నన్ను పిచ్చిది అన్నారు. అవునులే, నేను ఇప్పుడు పిచ్చిదానిలాగానే కనిపిస్తాను, కొత్త కొత్త వాళ్ళని చూస్తున్నారు కదా మీ అబ్బాయి, అందుకే వాళ్ళ ముందు నేను పిచ్చిదానిలా కనిపిస్తున్నాను అంతే కదా అత్తయ్య. ఏంటత్తయ్య మీరేం మాట్లాడరు? ఇప్పుడు కూడా మీ కొడుకుని సమర్థిస్తారా, లేకపోతే జడ్జిలా కోడలు తరపున వకాల్తా తీసుకుని న్యాయం వైపు నిలబడతారా? మీరు నా వైపు ఉంటారా, మీ అబ్బాయి వైపు ఉంటారా? చెప్పండి అత్తయ్య చెప్పండి అని ఆవేశంగా మాట్లాడుతూ ఉంటుంది వసు. రిషి వాటర్ బాటిల్ని వసు చేతికి అందిస్తూ, చాలా కష్టపడ్డావు పాపం, ఆయాసం కూడా వస్తుంది, ముందు ఈ వాటర్ తాగు, దాహం తీర్చుకో, ఏమైనా బ్యాలెన్స్ ఉంటే వాటర్ తాగిన తర్వాత కంటిన్యూ చేదు గాని అని వాటర్ బాటిల్ని వసు చేతిలో పెడతాడు రిషి. వసు ఆ బాటిల్ని రిషిని కోపంగా చూస్తూ, చూడండి అత్తయ్య మీ అబ్బాయి నేను ఎంత సీరియస్ గా మాట్లాడుతుంటే కామెడీ చేస్తున్నారేంటి అని అంటుంది.
ఏంట్రా ఇది, జాగ్రత్తగా మాట్లాడాలి కదా అన్నట్టు జగతి రిషి వంక చూస్తూ ఉంటుంది అసహనంగా. సారీ అమ్మా, పిచ్చిదాన్ని అనే మాటను పట్టుకుని ఇంత ఉపోద్ఘాతం ఇస్తుందని ఊహించలేకపోయానమ్మా అని అన్నట్టు సైగ చేస్తాడు రిషి కూడా జగతి వంక చూస్తూ. ఏంటత్తయ్య, నేను మాట్లాడుతుంటే సమాధానం చెప్పకుండా తల్లి కొడుకులిద్దరు ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటున్నారేంటి? నా ఎనర్జీని అంతా వేస్ట్ చేసుకుని కష్టపడి అంతా ఉపన్యాసం ఇస్తే మీరేంటి సైలెంట్ గా ఒకరు ముఖాలు ఒకరు చూసుకుంటున్నారు? సమాధానం చెప్పరేంటి? చెప్పండి అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది వసు. రిషి, వసు, మీ ఇద్దరికి చెప్తున్నాను, రాను రాను మీ ఇద్దరికి అల్లరి బాగా ఎక్కువ అవుతుంది. మీకు ఒక ఇద్దరు పిల్లలు పుట్టారు, ఆ సంగతి మర్చిపోయి మీరే చిన్నపిల్లల్లాగా ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉంటున్నారు. అసలు మీరు ఏమనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు అని కోపంగా వాళ్ళిద్దరికి వార్నింగ్ ఇచ్చేసి జగతి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ గుమ్మం దగ్గరికి వెళ్ళి ఆగి వెనక్కి తిరిగి చూసి, త్వరగా రండి, అందరం కలిసి భోజనం చేద్దాం అని సీరియస్ గా వెళ్ళిపోతుంది. ఎక్కడ బ్రేకులు వేయాలో అమ్మకు తెలుసు అని నవ్వుకుంటూ ఉంటాడు వెళ్ళిపోతున్న జగతిని చూస్తూ రిషి. వాళ్ళిద్దరి మధ్య గొడవని కట్ చేయకపోతే ఇంకా జరుగుతూనే ఉంటుంది, ఇప్పుడు ఇద్దరు సెటరేట్ అవుతారు అని అనుకుంటూ జగతి డైనింగ్ టేబుల్ దగ్గర బౌల్స్ అన్నిటినీ సర్దుతూ ఉంటుంది. చూడండి, అత్తయ్య నన్ను తిట్టడమే కాకుండా ఎంత సీరియస్ గా వెళ్లారు, అత్తయ్యకి చాలా కోపం వచ్చింది, ఇదంతా మీ వల్లే అని అంటుంది వసు. ఏంటి, అమ్మ నన్ను కూడా తిట్టింది కదా, అంటే నీ వల్లే కదా, నీ వల్లే అమ్మకి కోపం వచ్చింది అని రిషి అంటాడు. ఇద్దరు అలా మీ వల్లే అంటే నీ వల్ల అని ఇద్దరు అలా గొడవ పడుతూ ఉంటారు. జగతి డైనింగ్ టేబుల్ దగ్గర నిలబడి ఏం చేస్తున్నారు, వస్తున్నారా అని అంటుంది. ఆ వస్తున్నాం అత్తయ్య అని అంటుంది వసు. జగతి నవ్వుకుంటూ ఉంటుంది. ఒక పక్కన దేవయాని సాక్షి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అంతలో సాక్షి వస్తుంది. సాక్షికి ఎదురుగా వెళ్ళి లోపలికి తీసుకువస్తుంది దేవయాని. ఏంటి సాక్షి, నా చేతి కాఫీ తాగాలన్నావు, ఉండు ఇప్పుడే తెస్తాను అని సాక్షిని హాల్లో కూర్చోబెట్టి వంటగదిలోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకువస్తుంది. సాక్షి దేవయాని ఇద్దరు కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు చెప్పు సాక్షి, ఏం జరిగింది, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళావు, నాకు ఒకటి అనిపిస్తుంది, చెప్పనా అని అంటుంది దేవయాని. చెప్పండి ఆంటీ, ఏమనుకుంటున్నారు అని అంటుంది సాక్షి. నువ్వు హాస్పిటల్కి వెళ్ళావు, గుడ్ న్యూస్ చెప్తానన్నావు, నా చేతి కాఫీ కూడా తాగాలనిపించింది అన్నావు అంటే ఏదైనా విశేషమై ఉంటుంది అనుకుంటున్నాను. చెప్పు సాక్షి, విశేషమేనా, అదే కదా గుడ్ న్యూస్ అని అడుగుతూ ఉంటుంది దేవయాని. మీరు చెప్పే విశేషం ఏంటంటీ అని ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటుంది సాక్షి. అదేంటి సాక్షి, విశేషము అంటే ఆడవాళ్ళకి ఏముంటుంది, ప్రెగ్నెంట్ అయితేనే అంటారు కదా, ఆ ఉద్దేశంతో అన్నాను. నువ్వు ప్రెగ్నెంట్ కదా అని అడుగుతూ ఉంటుంది దేవయాని. అయ్యో, నేను ప్రెగ్నెంట్ ఎందుకు అవుతానంటీ, ఏం మాట్లాడుతున్నారు మీరు అని అంటుంది సాక్షి. అదేంటి సాక్షి, నీకు పెళ్ళైంది కదా, తర్వాత పిల్లలు పుట్టడం సహజమే కదా అని అంటుంది దేవయాని. అయ్యో ఆంటీ, ప్రస్తుతానికి అలాంటివేమీ ప్లాన్ చేసుకోలేదు నేను అని అంటుంది సాక్షి. నాకేదో అనుమానంగా ఉంది, నువ్వు చెప్పే మాటలు బట్టి చూస్తే అసలు నీకు పెళ్ళయిందా అని అడుగుతుంది దేవయాని. అదేంటంటే అలా అడిగేశారు అని అంటుంది సాక్షి. నాకు నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది సాక్షి, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు, నువ్వు నన్ను మోసం చేయలేవు సాక్షి, నీకు పెళ్ళి అవ్వలేదు కదూ అని అంటుంది దేవయాని. సాక్షి తడబడుతూ ఉంటుంది. సాక్షి, నువ్వు నా దగ్గర అబద్ధం చెప్తున్నావా? ఎందుకు నా దగ్గర ఎందుకు దాస్తున్నావు? నిజం చెప్పు సాక్షి, ఎవరినైనా మోసం చేయగలవు గాని ఈ దేవయానిని మోసం చేయలేవు, అది గుర్తుపెట్టుకో. నా గురించి నీకు తెలుసు కదా, మనిషిని చూసి మాటను చూసి నేను చెప్పేయగలను వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని. నువ్వు నాకే ధమ్కి ఇద్దాం అనుకుంటున్నావా? నిజం చెప్పు సాక్షి అని అంటుంది దేవయాని. ఆంటీ, మీరు అలా ఎలా కనిపెట్టేశారో నాకు అర్థం కాలేదు, కానీ మీరు చెప్పింది నిజమే ఆంటీ, నాకు ఇంకా పెళ్లి కాలేదు అని అంటుంది సాక్షి. దేవయానికి దిమ్మ తిరిగిపోతుంది, షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు సాక్షి, అసలు నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకుండా ఎందుకు ఉండిపోయావు సాక్షి అని అంటుంది దేవయాని. ఎందుకంటే రిషి నన్ను రిజెక్ట్ చేసి అవమానించాడు. ఆ అవమానాన్ని నేను భరించలేకపోతున్నాను. ప్రతి క్షణం నాకు అదే గుర్తొస్తుంది. అందుకే ఎలా అయినా రిషి మీద గెలవాలి, రిషిని సాధించాలి, రిషిని నాశనం చేయాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను. నన్ను కాదని ఆ వసుధారాన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. నాకు లేని సంతోషం రిషికి దక్కుతూ ఉంటే నేనెలా ఊరుకుంటాను? అందుకే రిషిని సాధించాలి, రిషి మీద పగ తీర్చుకోవాలనే వచ్చాను అని అంటుంది సాక్షి. వావ్ గ్రేట్, నీలాంబరిలా రిషి పైన పగబట్టేవన్నమాట అని ఎంట్రీ ఇస్తాడు శైలేంద్ర సోఫాలో కూర్చుంటూ. శైలేంద్ర వంక దేవయాని సాక్షి ఇద్దరు కూడా షాకింగ్ గా చూస్తారు. సాక్షి, నువ్వు చెప్పింది వింటే నీలాంబరి పగ గుర్తొచ్చింది, కానీ చివరికి నీలాంబరి ఏమైంది అని అంటాడు శైలేంద్ర.
ఆ నీలాంబరి ఏమైనా కావచ్చు, ఆ కథలో అలా ఉండొచ్చు, కానీ ఈ కథలో ఈ సాక్షి పగ తీర్చుకుని తీరుతుంది అని అంటుంది సాక్షి ఆవేశంగా. కూల్ కూల్ సాక్షి, నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నీ ఇష్టం అనుకుంటూ శైలేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటంటీ శైలేంద్ర గారు అలా మాట్లాడుతున్నారు అని అంటుంది సాక్షి. వాడి మాటలేం పట్టించుకో, కానీ ఇంత షాక్ ఇచ్చేవంటి సాక్షి. సర్లే కానీ ఏదో హ్యాపీ న్యూస్ చెప్తానన్నావు కదా, ఏంటది అని అంటుంది దేవయాని. ఒక పక్కన రిషి వసు వంటగదిలో, సార్ రండి, అత్తయ్య అసలే కోపంగా ఉన్నారు, వెళ్దాం, ఇప్పుడు వెళ్ళకపోతే ఇంకా ఎక్కువ అవుతుంది కోపం అని అంటుంది. వెళ్దాంలే కానీ అని వసుని వెనక్కి లాగి హక్ చేసుకుంటాడు రిషి. ఏంటి సార్ ఇది, వదలండి అని అంటుంది. నేను వదలను, కావాలంటే నువ్వే విడిపించుకుని వెళ్ళు అని అంటాడు రిషి వసుని గట్టిగా హక్ చేసుకుంటూ. మీరు ఇలా చేశారంటే అత్తయ్యకి చెప్తాను అని అంటుంది వసు. చెప్పుకో అంటూ వసు నడుం చుట్టూ చేయి వేసి మరింత బిగిస్తాడు రిషి. సార్ నేను నిజంగా చెప్పేస్తున్నాను, పిలుస్తున్నాను అత్తయ్యని అని అంటుంది వసు. పిలవమనే కదా చెప్పేది, చెప్పుకోమని చెప్పాను కదా అని అంటాడు రిషి. పిలుస్తున్నాను పిలుస్తున్నాను అని అంటూ ఉంటుంది వసు. పిలవదులే అనే ధైర్యంతో చెప్పుకో పిలుచుకో అని రిషి చిలిపి వేషాలు వేస్తూ ఉంటాడు. మిమ్మల్ని ఇలా కాదు, ఖచ్చితంగా అత్తయ్యకి చెప్పాల్సిందే అని అంటూ అత్తయ్య అని అనబోతూ ఉంటుంది. ఏ రాక్షసి, నిజంగానే అరుస్తున్నావేంటే, నిజంగానే చెప్పేద్దామనా ఏంటి అని వసు అరవకుండా వసు పెదవులని తన పెదవులతో మూసేస్తాడు. వసు షాక్ అయ్యి విడిపించుకోవాలని ప్రయత్నించిన రిషి గట్టిగా పట్టుకోవడంతో విడిపించుకోలేకపోతుంది. మెల్లగా కరిగిపోయి వసు ఆస్వాదిస్తూ రిషిని గట్టిగా పట్టుకుంటుంది. అలా వసు రిషికి దగ్గరవుతున్న సమయంలోనే నేహ రిక్షిత్ ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. ఇంకా రిషి వసు ఉలిక్కిపడి గబగబా సర్దుకుని పిల్లల దగ్గరికి వెళ్తారు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.